Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో నా పాత హారాన్ని నేను ఎక్స్చేంజ్ చేసి కొత్తది తీసుకుందాము అని చెప్పి గోల్డ్ షాప్కి వెళ్ళిన వీడియో మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదండి. అయితే ఆ వీడియో చూసి చాలామంది చాలా రకాల డౌట్స్ కూడా అడిగారు అండ్ అలాగే చాలామంది ఏంటంటే ఇదే బాగుంది అని కూడా చెప్పారన్నమాట. అంటే జనరల్గా హ్యూమన్ సైకాలజీ ఎలా ఉంటుందో తెలుసు కదండి. నేను యాక్చువల్గా ఆ హారం కొన్నప్పుడు let me show you that first. ఇదిగోండి, ఈ హారమే ఎక్స్చేంజ్ చేద్దాము అని తీసుకెళ్ళాను కదా. సో ఈ హారం నేను లలితాల స్కీమ్ జాయిన్ అయ్యి తీసుకున్నాను. దీని గురించి క్లియర్ వీడియో కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను with all the price details. స్కీమ్లో జాయిన్ అవడం వల్ల ఏమేమి జరిగింది, లాభం, ఇవన్నీ కూడా ఎట్లా ప్రైజింగ్ పడింది దీనికి, ఎవ్రీథింగ్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను. మీరు ఒకసారి చెక్ చేసేయచ్చు. అయితే ఈ హారం ఏంటంటే తీసుకున్నప్పుడు అప్పుడు చాలామంది కమెంట్ చేశారనమాట, ఇంకా మంచి మంచి మోడల్స్ ఉంటే మీకు ఇదే దొరికిందా అన్నట్లుగా, like it is just okayish, అంత బాగున్నట్టుగా ఏం లేదు. ఎందుకంటే దీని వెయిట్ 102 గ్రామ్స్. యాక్చువల్గా దీని టోటల్ వెయిట్ 106 గ్రామ్స్ ఎంతో ఉంది. ఎందుకంటే వెనక చైన్ ఉండేదన్నమాట. ఆ 4 గ్రామ్స్ నాకు ఆ చైన్ వద్దు అని తీయించేసుకున్నాను. ఎందుకంటే నాకు చైన్ పైన అంత పాజిటివ్ ఒపీనియన్ లేదు, అది ఎలాగో కనిపించదు. ఇట్లా థ్రెడ్స్ అయితే అన్నిటికీ మార్చి వేసేసుకోవచ్చు. ఎందుకంటే 4 గ్రాములు అంటే ఇప్పుడు గ్రామ్ 6000 ఉంది. 4 గ్రాములు చైన్కే పోతే వెనక అంటే ఆల్మోస్ట్ 24,000-25,000 అయిపోతుంది కదా. సో అందుకని నేను ముందు నుంచి చైన్లో తీసుకునేదాన్ని కాదు. ఆ చైన్ తీయించేస్తే ఇది 102 గ్రామ్స్ ఉందన్నమాట. అంత వెయిట్కి అంత లుక్ రాలేదు అని అనిపించింది అప్పుడు. కానీ ఉన్న వాటిల్లో బెటర్ వన్ కోసం చూసుకొని నాకు అప్పుడు ఇది నచ్చి సరేనని తీసుకున్నా, వేసుకుంటే నాకు బాగానే సూట్ అయింది అన్నట్లు అనిపించింది. సో నేను అప్పుడు తీసేసుకున్నా, స్కీమ్లో జాయిన్ అయ్యే తీసుకున్నా. అండ్ ఒకళ్ళు ఎవరో ఒక క్వశ్చన్ కూడా అడిగారు, స్కీమ్లో మీకు జాయిన్ అయ్యి మీకు అక్కడ మోడల్స్ నచ్చకపోతే మీరు ఏదైనా పిక్ చూపించి ఇలాంటి మోడల్ కావాలి అని చెప్తే వాళ్ళు తయారు చేసి ఇస్తారు కదా, why don't you opt for that అని చెప్పి కూడా అడిగారు. Actually it's a good point. కాకపోతే అప్పుడు ఏంటంటే స్కీమ్లో జాయిన్ అయ్యి తీసుకుంటే సారీ మనం ఏదైనా ఆర్డర్ ఇచ్చి లేదా కస్టమైజేషన్ ఏమన్నా చేయించి అలా అని అంటే లలితాలో అప్పుడు ఎలా అంటే it will take more than 2 to 3 months అన్నట్లుగా చెప్పారు. అప్పుడు ఆల్మోస్ట్ ఒక 40 to 62 అట్లా 14 to 60 days పట్టచ్చు టైం అలానని చెప్పారు. ఇంత మనం కస్టమైజ్ చేయించుకుని ఆర్డర్ చేయించుకున్న తర్వాత మళ్ళీ మనం అనుకున్నట్లు రాకపోయినా, ఆ వెయిట్లో రాకపోయినా మళ్ళీ everything all the calculations will go up and down. So and ఈ హారం తీసుకునేటప్పుడు నేను మా వారు కలిసి వెళ్ళాం అనమాట. So all the calculations, discussions అన్నీ అయిన తర్వాత we opted for this. So అలా కూడా చేయించుకోవచ్చు, ఆర్డర్ ఇచ్చి కూడా చేయించుకోవచ్చు. బట్ you never know అది ఎలా టర్న్ అవుట్ అవుతుందో తెలియదు, ఎంత వెయిట్లో అవుతుందో తెలియదు, మళ్ళీ అన్ని క్వశ్చన్ మార్క్స్. మా వారికి ఏంటంటే క్లారిటీ కావాలన్నమాట, this are that, మధ్యలో బట్టలు వద్దు అలా అనమాట. సో అందుకని ఇంకా అది తీసేసుకున్నాం. అప్పుడు చాలామంది ఓకే ఇట్లా ఉంది అది ఇది అనేసరికి నాకు కూడా ఓకే ఇట్లా ఉంది అలా అని అనుకున్నా. కానీ అమ్మకు చూపించినప్పుడు అంది, నువ్వు గోల్డ్ వెయిట్ ఎంత ఉందో అంత చూసుకొని, బంగారానికి బాగుబోగే ఉండదు, బంగారం బంగారమే, నువ్వు 100 గ్రాములు వస్తుందంటే తీసుకో అని చెప్పేసి అందనమాట. సో అందుకని అది తీసేసుకున్నాను, ఓన్లీ వన్స్ వేసుకున్నాను, ఆల్రెడీ మీకు షేర్ చేశాను కదా. బట్ దానిపైన అలాగా మనకు ఒక ఒపీనియన్ ఉండిపోతుంది కదా. ఇప్పుడు నిన్నటి వీడియోలో మీ కమెంట్స్ చూస్తే మీరు ఒకసారి చూడండి, అందరూ ఇదే బాగుంది, ఇదే బాగుంది, ఇదే బాగుంది అని చెప్పారన్నమాట. ఆ కమెంట్స్ అన్నీ చదువుకున్న తర్వాత I finding this beautiful now. అంటే the way people react, మనం ఎలా ఎంత లేదనుకున్నా సరే మనకి మన మైండ్లోకి మన మనసుకి అలా అనిపిస్తుంది కదా. సో ఇప్పుడు ఇది నాకు మంచిగానే అనిపిస్తుంది, బాగానే ఉంది, అనవసరంగా ఎందుకు ఎక్స్చేంజ్ చేద్దాం అనుకున్నాను, will see it later అన్నట్లుగా అనిపిస్తుంది అన్నమాట. మీ కమెంట్స్ అన్నీ చూసుకొని ఇది నాకు ఇంకా అందంగా కనిపిస్తుంది. సో జోక్స్ అపార్ట్ కానీ but that's the truth. So ఈ హారం ఇచ్చేసి నేను వేరే హారం తీసుకుందాము అని అనుకున్నా, because ఈ హారం కన్నా ఇంకా తక్కువ వెయిట్లోనే ఇంకా హెవీగా కనిపించేలా వస్తున్నాను. ఇది 102 గ్రామ్స్ లాగానే లేదు, పోనీ అంత లెందీగా కూడా లేదు. మీరు చూసినట్లయితే స్టిఫ్ మోడల్ అనమాట ఇది, not light weight, stiff model, solid model అనమాట. ఇప్పుడంతా మనం లైట్ వెయిట్ జ్యువెలరీకి ఎక్కువ ఆప్ట్ చేసుకుంటున్నాము, కొంచెం స్టైలిష్ డిజైన్స్ ఎక్కువ ఆప్ట్ చేసుకుంటున్నాం కదా. సో అలా లేదే అని ఒక థాట్ వల్ల నేను మారుద్దాము అని అనుకున్నా. అయితే పాత బంగారం మార్చేటప్పుడు కొత్త బంగారం తీసుకునేటప్పుడు చాలా ప్రోస్ అండ్ కాన్స్ ఉంటాయండి. నేను ఇంతకుముందు ఒక చిన్న వస్తువు అలాగా మార్చి చూశాను, బట్ పెద్ద వస్తువుకి ఎలా ఉంటుందో నిన్న నేను ప్రాక్టికల్గా అన్నీ చూసిన తర్వాత, నా క్యాలిక్యులేషన్స్ అన్నీ చేసుకున్న తర్వాత డెఫినెట్లీ మీతో కూడా షేర్ చేసుకోవాలని అనుకున్నాను. సో ఫస్ట్ మనం పాజిటివ్స్ చూసుకున్నట్లయితే పాత బంగారం ఇచ్చి కొత్త బంగారం తీసుకోవడానికి, ఇప్పుడు నేను ఇదే హారం తీసుకుంటే కనుక పాత బంగారం అప్పుడు ఇది ఎప్పుడు అప్పుడు 4000 ఎంతో పడింది గ్రామ్ ప్రైస్, ఇప్పుడు 6200 పడుతుంది. సో గ్రామ్ ప్రైస్ ఆల్మోస్ట్ పెరిగింది. అప్పుడు నేను ఇది 4 lakhs change కొన్నాను, ఇప్పుడు కొనాలంటే it will be like around 6 lakhs change ఉంటుంది. సో అదొక పాజిటివ్ పాయింట్, ఎందుకంటే గోల్డ్ ప్రైస్ చేంజ్ అయింది కాబట్టి మనం పెట్టిన దానికన్నా కూడా ఇంకా ఎక్కువ రిటర్న్స్ వస్తాయి. సో అదొక పాజిటివ్ పాయింట్. అండ్ అలాగే ఇప్పుడు ఇది నేను పెట్టుకోకుండా లాకర్లో ఉంది, అంటే మనకి నచ్చంది ఏదన్నా ఉంటే, నచ్చంది అని కాదు, ఆ అకేషన్ రాకపోయినా దాని మీద అంత మనసు లేకపోయినా మనం అది పెట్టుకోము. ఏదన్నా మనకి మనం నచ్చింది అంటే మాటి మాటికి వాటిపైకే చేతులు వెళ్తే ఎక్కువ అవే పెట్టుకుంటూ ఉంటాం. ఆబ్వియస్లీ పెద్ద ఆర్నమెంట్స్ అంటే మనం పెద్ద ఫంక్షన్ అలా ఉంటేనే పెట్టుకుంటాం, కానీ ఎక్కువ శాతం ఇవన్నీ లాకర్లోనే ఉంటాయి. లాకర్లోనే సంవత్సరాలు సంవత్సరాలు ఉంటాయి. ఆల్మోస్ట్ ఇది కూడా 3 ఏళ్ళు అవుతుంది, అది లాకర్లోనే ఎక్కువ ఉంది. ఓన్లీ వన్స్ పెట్టుకున్నాను, వన్స్ ఆర్ ట్వైస్ పెట్టుకున్నా మహా అయితే అంతే. సో ఎక్కువ లాకర్లోనే ఉంటుందన్నమాట. సో మనకి నచ్చనివి లాకర్లో ఉండడం కన్నా కూడా అవి ఇచ్చేసి మనకి నచ్చినవి తీసుకుని వేసుకునేలాగా ఉంటే బెటర్ అనేది ఒక పాయింట్ ఆఫ్ వ్యూ. అదే కరెక్ట్ అని చెప్పట్లే, అది ఒక థాట్ ప్రాసెస్. ఎందుకంటే అల్టిమేట్గా మనం వేసుకునే బట్టలు కానీ జ్యువెలరీ కానీ ఏదైనా సరే మనకి హ్యాపీనెస్ని ఇవ్వాలి, అందుకనే మనం కొనుక్కుంటాం కదా. సో అలాగా మనకి ఆ జ్యువెలరీ నచ్చితే మనం వేసుకుంటూ ఉంటాం కాబట్టి that's one point of view. So మన లాకర్లో ఉండడం కన్నా ఓకే మనం నచ్చిన మోడల్ తీసుకుందాంలే అన్న థాట్ ప్రాసెస్లో నేను ఇది ఎక్స్చేంజ్ చేద్దాము అని అనుకున్నాను అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనము ఎక్స్చేంజ్ చేసేటప్పుడు పాత బంగారం మనం కొనేటప్పుడు ఏ జ్యువెలరీ అయినా సరే తరుగు మజూరీలు లేకుండా కొనము. సో తరుగు మజూరీలు వేసి అప్పుడు పే చేస్తాం, మళ్ళీ కొత్త ఆర్నమెంట్కి మళ్ళీ పే చేస్తాము. సో అలా అనుకుంటే నేను ఇది స్కీమ్లో తీసుకున్నా, సో నాకు తరుగు మజూరీలు పడలేదు అప్పుడు. సో ఆ విధంగా ఇది ఒక ప్లస్ పాయింట్ కదా అని అనుకున్నాను, because I'm not losing that part of amount. But GST అయితే మనం లూజ్ అవుతాం, అప్పుడు GST pay చేసే తీసుకుంటాం కాబట్టి అది పక్కన పెడితే మిగతా తరుగు మజూరీలు మనం లాస్ అవ్వం కాబట్టి ఇది ఎక్స్చేంజ్ చేయొచ్చులే, I won't be అంత బాధపడాల్సిన అవసరం లేదు అన్నట్లుగా అనుకున్నాను. అండ్ ఇప్పుడు ఏంటంటే కొత్త తీసుకుంటే ఆబ్వియస్లీ తరుగు మజూరీలు పే చేయాల్సి ఉంటుంది, మళ్ళీ GST pay చేయాల్సి ఉంటుంది. సో అవన్నీ చూసుకున్న తర్వాత ఓకే ఇప్పుడు అంత అవసరం అంటే ఇప్పుడు మనకు అకేషన్ ఉంది లేకపోతే ఏదన్నా అట్లా అనుకుంటే, లేదా మన దగ్గర ఇంకా అమౌంట్ ఉంది చేతి వేయాలన్నా అని అనుకుంటే that's a different story. But నేను ఇప్పుడు ఏమి చేతి వేసే పరిస్థితుల్లో లేను, I mean వేసి తీసుకోవాలన్న ఆలోచనలో ఏం లేదు. అందులోనూ ఇట్లాంటి భారీ బడ్జెట్లే అంటే అస్సలు ప్లానింగ్లో లేదనమాట. సో అందుకని I dropped off this idea, నేను అందుకని ఎక్స్చేంజ్ చేయలేదు. సో ఎక్స్చేంజ్ చేయాలి అని అంటే ఇప్పుడు ఇది చూసారు కదా, దీన్ని ప్యూరిటీ టెస్ట్ చేయించాను. అండ్ ఇది మనము మంచి స్టోర్లోనే కొన్నాం, ఆల్రెడీ హాల్ మార్క్ అంది, 916 గోల్డ్ ప్యూరిటీ చెక్ చేశారు, it's 916 100%. So I mean 22 carats 100% 22 carats ఉంది. సో దాంట్లో మనకున్న డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోయినాయి. అండ్ ఇప్పుడు వచ్చే జ్యువెలరీకి అయితే మనకి ఇంకా HUID code కూడా ఉంటుంది, 7 డిజిట్ది. సో అవన్నీ కూడా ఇప్పుడు ఈజీ అయిపోయింది. ఇదివరకు పాత బంగారంతో పోలిస్తే అది KDM, non KDM, all that comes into picture and చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుందన్నమాట. సో మనకి పాత బంగారం ఎక్స్చేంజ్ చేసినప్పుడు జనరల్గా గోల్డ్ ప్యూరిటీ చెక్ చేస్తారు, దాన్ని బట్టి మనకి వెయిట్ చెక్ చేస్తారు, స్టోన్స్ ఏమన్నా ఉంటే అవన్నీ రిమూవ్ చేసి వెయిట్ చెక్ చేసి ఎంత వెయిట్ ఉందో దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేస్తారు. అదే ఏదైనా వేరే అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్కలా చేస్తారు, కొన్ని కొన్ని చోట్ల మొత్తం దాన్ని కరిగించేస్తారు, కరిగించేసి దాన్ని రా గోల్డ్ లాగా చేసి అప్పుడు దాన్ని వాల్యూ చేస్తారన్నమాట. I mean దానికి ఎస్టిమేషన్ వేస్తారు ఎంత ఏంటి అనేది. మోస్ట్ ఆఫ్ the corporate షాపుల్లో ఏంటంటే మనం ఇలాగా ఎక్స్చేంజ్ చేయాలి, I mean return ఇవ్వాలి లేకపోతే కరిగించాలి, ఏదో చేసినా సరే అమౌంట్ తిరిగి ఇవ్వరు కార్పొరేట్ షాప్స్లో. మనం మళ్ళీ వాళ్ళ దగ్గర ఏదైనా ఆర్నమెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా మన ఇంటి దగ్గర లేకపోతే తెలిసిన షాపులు చిన్న షాపులు అలా అంటే కొనే ఛాన్స్ ఉంటుందేమో కానీ కార్పొరేట్ షాపుల్లో ఎవ్వరూ కూడా మనీ అనేది ఇవ్వరు, మనం వేరే ఆర్నమెంటే తీసుకోవాలి. సో ఇంకా మనము డిసడ్వాంటేజెస్ విషయానికి వచ్చేస్తే అందరికీ తెలిసిందే, తరుగు మజూరీలు వేస్ట్ అయిపోతాయి అని చెప్పి. కొన్నప్పుడు పెట్టాలి, మళ్ళీ కొత్త దానికి పెట్టాలి, I mean పాతది ఎక్స్చేంజ్ చేసినప్పుడు కొత్త దానికి పెట్టాలి, పాత దానికి ఆల్రెడీ పెట్టామంటాం, that will be a loss అని మనందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇప్పుడు కొన్ని గోల్డ్ షాప్స్లో ఏంటంటే మనము గోల్డ్ డిపాజిట్ చేయొచ్చు. అంటే ఇప్పుడు ఇది ఈ హారము లాకర్లో ఉంది ఎన్ని రోజులుగా, సో ఈ హారాన్ని మనము షాప్ వాళ్ళకి ఇచ్చేసి అక్కడే డిపాజిట్ చేసేస్తే వాళ్ళు దీన్ని కన్వర్ట్ చేసేసి ఆ వెయిట్ని అక్యుములేట్ చేస్తారు. ఆఫ్టర్ 11 months మనం ఇంకొక కొత్త ఐటమ్ తీసుకోవచ్చు వితౌట్ ఎనీ తరుగు మజూరీలు, ఏమీ లేకుండా మనం ఆర్నమెంట్ తీసుకోవచ్చు. అలాంటప్పుడు ఏంటంటే మనకి తరుగు మజూరీలు అనేవి కలిసి వస్తాయి. Because ఈ తరుగు మజూరీలు అని ఎందుకు అంటున్నావు ఎందుకు అని అంటే అది చాలా అమౌంటే అవుతుంది. ఇప్పుడు నేను మొన్న చూసిన ఆ హారమే తీసుకోండి, దానికి ఆల్మోస్ట్ 1 lakh అవుతుంది తరుగు మజూరీలు, అంటే 100 గ్రాములు ఇది కాబట్టి. అండ్ The designs బట్టి కూడా మనకి వేస్టేజ్ అనేది మారుతూ ఉంటుంది కదా. డీప్ నక్షీస్, టెంపుల్ జ్యువెలరీస్ ఇట్లాంటి వాటికి వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది. నార్మల్ మెషిన్ మేడ్ జ్యువెలరీ లేకపోతే నార్మల్ డిజైన్స్ వాటికి తక్కువ ఉంటుంది. సో తక్కువ ఉన్న దాని గురించి ఎక్కువ ఆలోచించక్కర్లేదు, కానీ ఎక్కువ ఉంటే మాత్రం మనం ఆబ్వియస్లీ ఆలోచిస్తాం కదా, ఇంత అమౌంట్ వేస్ట్ అయిపోతుంది అని చెప్పి. సో అలాగే మనము గోల్డ్ డిపాజిట్ స్కీమ్ని ఒకటి కన్సిడర్ చేయొచ్చు. ఇన్ కేస్ మీ దగ్గర గోల్డ్ ఉంది which I'm not using, అంటే కొన్ని కొన్ని పాత పాత మోడల్స్ ఉంటాయి, అవి ఎప్పుడు పెట్టుకోం, లాకర్లో ఉండడమే తప్ప. సో అలా లేదు ఇవి ఇలా కన్నా మనం ఇంకొంచెం ట్రెండీ మోడల్స్లో మార్చుకోవచ్చు అనుకుంటే గోల్డ్ డిపాజిట్ స్కీమ్ ఒకటి మీరు కన్సిడర్ చేయొచ్చు. అక్కడ డిపాజిట్ చేస్తే తరుగు మజూరీ లేకుండా మనము కొత్త ఆర్నమెంట్ తీసుకోవచ్చు ఆఫ్టర్ 11 మంత్స్. సో అలా కూడా మీరు కన్సిడర్ చేయొచ్చు ఇన్ కేస్ మార్చాలి అనుకుంటే. లేదు ఇనఫ్ అమౌంట్ ఉంది, we can buy a new one అని అనుకుంటే ఆబ్వియస్లీ అలా కూడా చేసుకోవచ్చు. సో ఇవేంటంటే పర్సనల్ చాయిస్ అనమాట, how we're thinking, because all this to make us happy. ఇవన్నీ చేసేది మనకు మనం సంతోషంగా ఉండడం కోసం. సో మన పర్సనల్ చాయిస్ ఎలా ఉంది అనే దాన్ని బట్టి what makes me happy అన్న థింక్ చేసుకొని మన ఫ్యామిలీలో ఉన్న సర్కమ్స్టాన్సెస్ కానివ్వండి, మన ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ఒపీనియన్స్ కానీ వీటన్నిటిని కన్సిడర్ చేసుకొని మనం డెసిషన్ తీసుకోవడం మంచిది. సో పాత గోల్డ్ ఎక్స్చేంజ్కి కొత్త తీసుకోవడానికి ఇప్పుడు చాలా ఈజీ అని చెప్పచ్చు. అంటే not like పాత గోల్డ్ అని కాదు, ఇప్పుడు తీసుకునే వాటిలో ఎక్స్చేంజ్లు ఇవన్నీ చాలా క్లియర్గానే ఉంటున్నాయి, నో మోర్ కన్ఫ్యూజన్స్ అన్నట్టు ఉన్నాయి. ఇదివరకు గోల్డ్ కొనడం అంటే అదో పెద్ద మ్యాథ్ ఎగ్జామ్ లాగా ఉంటుంది అనమాట. ఇక్కడ దీనికి ఇంత, దానికంత, ఇంత పర్సంటేజ్, అంత పర్సంటేజ్, పర్సంటేజ్ని వాల్యూలోకి, వాల్యూని వెయిట్లోకి, ఇలా చాలా మ్యాథ్ ఎగ్జామ్ ఉంటుంది. But nowadays it is very easy, మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అండ్ చాలామంది స్కీమ్లో జాయిన్ అయిన తర్వాత, నిన్న కూడా ఈ కామెంట్ వచ్చింది, స్కీమ్లో జాయిన్ అయిన తర్వాత ఎక్కువ వేస్టేజ్ ఉన్నది చూస్ చేసుకోవాలా, తక్కువ వేస్టేజ్ ఉన్నది చూస్ చేసుకోవాలా స్కీమ్ అయిన తర్వాత అని. ఆబ్వియస్లీ మనము ఎక్కువ వేస్టేజ్ ఉన్నదే చూసుకోవాలి, ఎందుకంటే మనకు వేస్టేజ్ పడదు కదా స్కీమ్లో జాయిన్ అయినప్పుడు. తక్కువ వేస్టేజ్ ఉన్నది ఎందుకు చూస్ చేసుకుంటాం చెప్పండి? ఎక్కువ వేస్టేజ్ ఉన్నది, ఎక్కువ లైక్ నక్షీస్, డీప్ నక్షీస్ ఇట్లాంటివన్నిటికీ చాలా ఎక్కువ వేస్టేజ్ ఉంటుంది కాబట్టి అలాంటివి చూస్ చేసుకోవడం బెటర్. మనం ఆ అమౌంట్ అంతా కలిసి వస్తుంది కాబట్టి అల్టిమేట్గా మనం నచ్చిందే మనం తీసుకుంటాం అనుకోండి. సో అలా ఎక్కువ వేస్టేజ్ ఉన్నది చూసుకోవడం బెటర్. చిన్న చిన్న వస్తువులకి ఎక్కువ వేస్టేజ్ ఉంటుంది, పెద్దదానికి తక్కువ ఉంటుంది అన్నమాట. మీకు ఆల్రెడీ మొన్న నా ఇయర్ రింగ్స్ కూడా షేర్ చేశాను కదా, చిన్న ఇయర్ రింగ్స్ గ్రామున్నర మహా అయితే దానికే ఎంత వేస్టేజ్ పడిందో, బట్ పెద్ద వాటికి ఏంటంటే అంత పడదు, తక్కువ పడుతుంది అన్నమాట. సో అలాగా అవి కూడా చూస్ చేసుకొని మనకి నచ్చిన మోడల్స్ ఎక్కడున్నాయి, ఏ షాప్లో ఉన్నాయి, what kind of jewellery we want, ఎందుకంటే 11 మంత్స్ తర్వాత చాలా విషయాలు మారిపోతాయి. సో ముందుగానే కొద్దిగా ఆలోచించుకొని ఇన్ కేస్ స్కీమ్ అయిన తర్వాత మన చేతి ఏమన్నా పడాలి, I mean ఇంకా వెయ్యాలి అన్నా సరే మనం కొంచెం ప్రిపేర్డ్గా ఉండి చేసుకుంటే బెటర్. సో ఇప్పుడు కూడా నేను ఇది మార్చకుండా వచ్చేయడానికి గల కారణం అదే, నాకు ఇప్పుడు అర్జెన్సీ ఏమీ లేదు, I have enough time, plenty of time, నాకు ఏ అకేషన్స్ లేవు, ఏమీ లేవు, <laughs> అసలే తక్కువ మాకు, అందులోనే ఇప్పుడు ఏమీ లేవు. అండ్ ఇప్పుడు ఇంత నేను భారీ బడ్జెట్ ప్లాన్ల కన్నా కొంచెం ప్లానింగ్ చేసుకొని if at all I want to exchange this, అదేదో గోల్డ్ డిపాజిట్ స్కీమ్లో జాయిన్ అయిపోయి దీన్ని డిపాజిట్ చేసేసి ఆఫ్టర్ 11 మంత్స్ నేను కొత్తది తీసుకోవచ్చు కదా అనే ఐడియాతోటి నేను డ్రాప్ అయిపోయాను అనమాట. అందుకే ఎక్స్చేంజ్ చేయకుండా తీసుకొచ్చేసాను. బట్ మీరు అందరూ కమెంట్ చేసిన తర్వాత అయితే నాకు ఈ హారం యా this is good, బాగుంది అని అనిపిస్తుంది.
కాకపోతే మనం వేసుకునే డ్రెస్ని బట్టి కూడా జ్యువెలరీ మారుతూ, I mean దాని లుక్ మారుతూ ఉంటుంది కదా. నేను షాప్కి కట్టుకెళ్ళిన sari is a traditional type of sari, ఎందుకంటే అక్కడ మిగతా ఏమైనా పెట్టుకొని చూసినా మంచిగా కనపడాలని ట్రెడిషనల్ టైప్ ఆఫ్ శారీ నేను కట్టుకొని వెళ్ళాను కదా. This is also traditional type of jewellery. So అందుకని దానికి బాగా సెట్ అయ్యి బాగా కనిపించింది. సో మనం మళ్ళీ డ్రెస్ మారిస్తే హారం యొక్క లుక్ కూడా మారిపోతుంది. అంటే శారీ మారిస్తే ఆబ్వియస్లీ ఇంత హారాలు అని అంటే శారీ పైన వేసుకుంటాం కాబట్టి ఆ లుక్ మారిపోతూ ఉంటుంది అనమాట. సో అల్టిమేట్గా ఏం చూసుకోవాలంటే మనకు సూట్ అయిందా లేదా, మనకు నచ్చిందా లేదా అన్నది చూసుకుంటూ ఉంటాము. అండ్ అలాగే మనలో చాలా మంది అంటే గోల్డ్ అనేది ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా కూడా చూస్తూ ఉంటాం కదండి. బట్ ప్యూర్లీ ఇన్వెస్ట్మెంటే అని అనుకుంటే don't go for a gold ornament. ఆర్నమెంట్లో already almost నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు షేర్ చేస్తాను. ఆర్నమెంట్లో మనం తరుగు, మజూరీలు, జిఎస్టీలు, స్టోన్ ఛార్జెస్ ఇవన్నీ పెడతాం. ఆర్నమెంట్ ఎందుకంటే మనం వేసుకొని మనం చూసుకొని మురిసిపోవడానికి, మన ఫ్యామిలీ ఫంక్షన్స్ వాటిలో వేసుకోవడానికి అలాగా ఆర్నమెంట్ ఆల్సో అండ్ ఇన్వెస్ట్మెంట్. అంతే తప్ప ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ కోసమో అయితే కనుక మీరు గోల్డ్ బాండ్స్ కానివ్వండి, ఈపీఎఫ్ కానివ్వండి, ఇట్లాంటివి కన్సిడర్ చేయడం బెటర్. దీని గురించి కూడా ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పోస్ట్ చేశాను. If you want you can check it. Gold ఆర్నమెంట్లు కాకుండా ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు గోల్డ్లో అన్నవి నాకు తెలిసిన బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశాను. If you want ఒకసారి చెక్ చేసేయండి. అది మనీ మేనేజ్మెంట్ అనే ప్లేలిస్ట్ ఉంది మన ఛానల్లో, ఆ ప్లేలిస్ట్లో మీకు ఆ వీడియో దొరికేస్తుంది. సో ఇన్వెస్ట్మెంట్ కోసము అనుకుంటే మీరు ఆ వీడియో ఒకసారి చెక్ చేసి దాన్ని బట్టి ప్లాన్ చేసుకోండి. లేదు ఆర్నమెంటే అని అనుకుంటే మీకు ఒకవేళ అప్కమింగ్ ఫంక్షన్స్ ఉన్నాయి, లేకపోతే ఎలాగో గోల్డ్ తీసుకోవాలన్న ప్లాన్ ఉంది అలా అని అనుకుంటే స్కీమ్లో జాయిన్ అయ్యి నెల నెల కట్టుకొని తీసుకోవడం మంచిది. ఎందుకంటే మనకి ప్లానింగ్ ఉంది, అవసరం ఉంది అన్నప్పుడు మనం దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకుంటాం. అండ్ నెల నెల అక్కడ కట్టాలి అన్నప్పుడు మనకి ఒక డిసిప్లిన్ ఏర్పడుతుంది అనమాట. విచ్చలవిడిగా మనము డబ్బులు ఖర్చు పెట్టాం, అరే అక్కడ కట్టాలి కదా అని కొంచెం ఒక లిమిటెడ్గా ఖర్చు పెట్టుకోవడం, కొంచెం ఆచితూచి ఆలోచించి ఖర్చు పెట్టడం లాంటివన్నీ చేస్తుంటాం. కాబట్టి మీకు ఒకవేళ రిక్వైర్మెంట్ ఉంది, ప్లాన్ ఉంది ఆర్నమెంట్కి అని అనుకుంటే అలా కూడా చూసుకోవచ్చు. మీరు గోల్డ్ ఎక్స్చేంజ్ చేయాలి అని అనుకుంటే అది చెప్పాను కదండి, అన్ని విధాలా ఆలోచించుకొని మీకు ఏది హ్యాపీగా అనిపిస్తుంది, what is your choice అన్నది చూసుకొని దాన్ని బట్టి డెసిషన్ తీసుకోండి. So that's it for today friends. See you all in another video. And ఒక నిమిషం, నిన్న కొంతమంది అడిగారు మీరు పెట్టుకున్న జ్యువెలరీ, I mean షాప్లోది కాకుండా ఈ జ్యువెలరీ అంటే ఇయర్ రింగ్స్ పెట్టుకున్న, నెక్లెస్ ఇది పెట్టుకోలేదు, నాన్తాడు లాంటిది పెట్టుకున్నాను కదా, అది ఆ జ్యువెలరీ డీటెయిల్స్ షేర్ చేయండి అని అన్నారు. ఇది గోల్డ్ కాదండి, ఇది 1 గ్రామ్ గోల్డ్, ఎప్పుడో లాంగ్ బ్యాక్ తీసుకున్న 1 గ్రామ్ గోల్డ్ అనమాట. జస్ట్ చిన్న నాంతాడు. అండ్ ఇదే సేమ్ పెండెంట్ వస్తుంది ఇక్కడ కూడా, నేను వీడియోలో చూసే ఉంటారు. ఇది గోల్డ్ కాదు, artificial. And it's not online అనుకుంటున్నాను, నాకు కరెక్ట్గా గుర్తులేదు ఆ లింక్ అవన్నీ ఏం గుర్తులేదు. ఇన్ కేస్ దొరికితే ఇస్తాను. బట్ this is not, అమ్మ ఇది కాదు, ఇది <laughs> గోల్డ్ అని అంటే ఇది this is not gold. So ఆ డీటెయిల్స్ చాలామంది అడిగారు జ్యువెలరీది, అందుకే అది కూడా షేర్ చేశాను. అండ్ నేను ఆ రోజు వేసుకున్న ఆ బ్లూ శారీని కూడా కొంతమంది అడిగారు. ఆ బ్లూ శారీ అమ్మ కొనుక్కుంది శతమానం సిల్క్స్లో, వీవర్స్కి సపోర్ట్గా అని కొంచెం డ్యామేజ్ వచ్చిన శారీ అనమాట. అంటే ఎక్కడైనా వీవింగ్లో ఒక థ్రెడ్ ఫాల్ట్ వస్తుంది, ఆ వీవర్స్కి సపోర్ట్గా 50% ఆఫ్లో అని అప్పుడు అమ్మ తీసుకున్న శారీ. ఆ కలర్ కాంబినేషన్ ఆ శారీ నాకు నచ్చి అండ్ that నాకు బ్లౌజ్ ఉంది, <laughs> ఇదే బ్లౌజ్ ఆఫ్ శారీ పైకి కూడా వేసుకున్నా, నాకు బ్లౌజ్ ఉంది కాబట్టి ఆ శారీ తెచ్చుకున్నాను అనమాట, అది కట్టుకున్నా. And you all love that saree, thank you so much. So that's it for today friends, see you all in another video. Till take care and bye.